Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది ఈవినింగ్. యాక్చువల్గా ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ ఏమైందంటే ఈరోజు పిల్లలు ఆఫ్టర్నూన్ పడుకోకముందే మేము లంచ్ చేసేసాము. లంచ్ చేసిన తర్వాత ఇంకా పిల్లల్ని పడుకోబెట్టాలని చెప్పి బెడ్రూమ్లోకి తీసుకెళ్ళాను. వాళ్ళతో పాటు నేను కూడా పడుకునేసాను అనమాట. సో ఇప్పుడే లేచాను. నేను లేచేసరికి త్రీ థర్టీ అలా అయింది. ఇప్పుడు ఇంకెలాగో ఇంకా పిల్లలకి స్నాక్స్ చేసే టైం అయింది. ఇంకా స్నాక్స్ చేద్దామని వంట రూమ్లోకి వచ్చాను. ఈ మధ్య కొంచెం నిద్ర తక్కువ అవుతుంది, ఎందుకంటే నైట్ టైమ్స్ బాగా లేట్ అవుతుంది పడుకునేసరికి. అంటే ఎడిటింగ్కి అసలు కుదరట్లేదు టైము. మార్నింగ్ టైమ్స్ అట్లీస్ట్ ఎప్పుడన్నా ఆఫ్టర్నూన్ పిల్లలు పడుకున్నప్పుడు చేసుకుంటుంటే, బట్ ఈ మధ్య ఏమవుతుందంటే పడుకోబెట్టినాక జస్ట్ ఒక థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్కే లేచేస్తున్నారు. ఇంతకుముందు ఏంటంటే అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అన్నా పడుకునే వాళ్ళు, బట్ ఈ ఒక వన్ వీక్ నుంచి తొందరగా లేచేస్తున్నారు. దానివల్ల నాకు ఆఫ్టర్నూన్ అసలు ఎడిటింగ్ చేసుకోవడానికి కుదరట్లేదు. మోస్ట్లీ నైట్ టైమ్స్ ఎడిటింగ్ చేసుకుంటున్నాను. చాలా కష్టం అవుతుంది, అంటే నైట్ టైమ్స్ మేల్కొని చేసుకోవడం వల్ల మార్నింగ్ అసలు నిద్ర సరిపోవట్లేదు నాకు. సో అందువల్ల ఈరోజు పడుకునేసాను. అసలు నేను ఆఫ్టర్నూన్ టైమ్స్లో అసలు పడుకోను, అంటే టైం కుదిరినా కానీ పడుకోను నేను, ఎందుకంటే నాకు కొంచెం నిద్ర తక్కువ ఉంది. నైట్ టైమ్స్ మరీ సరిగ్గా నిద్ర రాదు అన్న ఫీలింగ్ అనమాట నాకు. ఇదండి మొత్తానికైతే ఇలా జరుగుతుంది డేలో. అండ్ ఇక్కడైతే ఇంకా ఏదన్నా స్నాక్స్ చేయాలని చెప్పి ఆలు అయితే తీసి పెట్టాను, ఆలుతో చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అన్నది చూడండి. పిల్లలకైతే నిజంగా చాలా బాగా నచ్చుతుంది అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇంకా ప్రాసెస్ అయితే చూడండి. పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు, రాము వచ్చేసి ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు. అండ్ ఇంకా చేసేస్తాను తొందరగా స్నాక్స్ అయితే.
ఫస్ట్ వచ్చేసి ఆలు పైన ఉన్న తొక్క తీసేసుకోవాలి. తొక్క తీసేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఆలు చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే కావాలనుకుంటే కుక్కర్లో వేసుకొని అయినా కానీ ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
ఏం తింటున్నారు? ఎక్కడిది?
అదో అది ముద్దులు పైన పైన ఉన్నది, పైన పైన ఉన్నది.
ఐస్ క్రీమ్ తింటున్నావా? అండ్ నాకు కూడా ఒకటి తీసుకొని వచ్చారు. రాము కూడా తింటుంటారు.
ఐస్ క్రీమ్ తిని కాసేపు పిల్లలతో టైం స్పెండ్ చేసే లోపల స్టవ్ పైన ఉన్న ఆలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఆలుని సపరేట్గా ఒక గిన్నెలోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ తీసుకోవాలి.
తీసుకున్న ఆలూని మెత్తగా చేసుకోవాలి. కావాలనుకుంటే మిక్సీ గిన్నెలో వేసుకొని అయినా కానీ గ్రైండ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను చేత్తోనే మెత్తగా చేస్తున్నాను, కానీ అస్సలు అవ్వట్లేదు, ఎందుకంటే ఆలు చాలా వేడిగా ఉన్నాయి. సో ఇంకా నేను ఫైనల్గా ఏం చేశానంటే తురుముకునేది ఉంటుంది కదా, దాంతోనే ఇంకా ఆలూని తురుముకుంటున్నాను. ఇలా అన్ని ఆలూని తురుముకున్న తర్వాత చేత్తో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇంకా సాఫ్ట్గా అవుతుంది. అదే మిక్సీలో అయితే ఒకేసారి మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బియ్యం పిండి, అలాగే నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. దీనికి బదులు మీరు కారం పొడి కూడా వేసుకోవచ్చు. అలాగే లాస్ట్లో వచ్చేసి ఉప్పు. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆలు స్టార్టింగ్లో ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ అస్సలు వేయకండి, ఏమున్నా ఆలుకు సరిపోయేటట్టు బియ్యపిండి వేసుకొని కలుపుకోవాలి. ఈ లోపల స్టవ్ పైన ఆయిల్ కూడా పెట్టేశాను. ఇలా మంచిగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా నేను చేత్తో అయితే ఫింగర్ షేప్లో చేస్తున్నాను, అంటే పొడువుగా చేస్తున్నాను. మీరు షేప్ ఎలా అయినా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, నేను ఇలా పొడువుగా చేసుకుంటున్నాను. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్లోకి వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువే పడుతుంది, బట్ నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు బాగా తింటారనమాట. నేను ఇలా పొడువుగా ఎందుకు చేశానంటే వాళ్ళే చేత్తో తీసుకొని తినగలుగుతారు అండ్ చూడ్డానికి కూడా బాగుంటాయి కదా అని చెప్పి చేశాను. ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిగిలిన పిండితో నేను కొంచెం చిన్నగా చేశాను అనమాట. చూపిస్తాను ఎలా చేశాను ఏంటి అనేది. చూసారు కదా, పొడువుగా చేయలేదు, కొంచెం చిన్న షేప్లో చేశాను అనమాట. షేప్ ఎలా అయినా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్కి ఇంకా బాగుంటాయి ఇవైతేను.
అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా టీ కూడా చేశాను. నాకు పర్సనల్గా స్నాక్స్ తినేటప్పుడు టీ తాగుతూ లేదా కాఫీ తాగుతూ స్నాక్స్ తినడం అంటే చాలా ఇష్టము. అందుకే ఇంకా వెంటనే టీ కూడా పెట్టేశాను అనమాట. రాము అయితే మీటింగ్లో ఉన్నారు, ఇప్పుడే చెప్పానమాట బయటికి రా స్నాక్స్ ప్రిపేర్ చేశాను అండ్ టీ కూడా చేశాను అంటే సరే అన్నారనమాట. పిల్లలకైతే ఇంకా పాలు వేడి చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు స్నాక్స్ చేశాను కాబట్టి వెంటనే పాలు ఇస్తే అస్సలు తాగరు. లేదంటే ముందు పాలు ఇచ్చాను అనుకోండి స్నాక్స్ తినరు. అందుకే కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూసుకుంటా. ఏది ఇచ్చినా కానీ, అంటే పాలు ఇచ్చినా స్నాక్స్కి కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇస్తాను, లేదు స్నాక్స్ ముందు ఇచ్చిన తర్వాత పాలు కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇస్తాను అనమాట.
I welcome to I'm Telugu
Welcome to Hyma Telugu vlogger. బాగా చెప్పారే,
నేను
నువ్వు కూడా చెప్పావా?
నేను కూడా తిప్పినమ్మా.
సరే, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తత్తయి తీసుకుంది.
బాగా చెప్పావు నాన్న. పో తిను అవి
అమ్మ అవి కాతున్నాయి అమ్మ, వేరు ఉన్నాయి.
వేడిగా ఉన్నాయా? సరే, చల్లగైనాక తిను.
Mm.
నీళ్ళు పోసేసి వస్తా, అలా ఆడుకోండి, సరేనా? వస్తా.
అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కుండీలలోనే మెంతి విత్తనాలు వేసినది. చూసారు కదా, వేసిన ప్రతి ఒక్క విత్తనం మంచిగా మొలకలు వచ్చాయి. జస్ట్ ఈ రోజుకి వచ్చేసి త్రీ డేస్ అయింది అంతే. రోజు వాటర్ అయితే వేసుకోవాలి, అంటే మార్నింగ్ కానీ లేదంటే ఈవినింగ్ కానీ డైలీ ఒకసారి అయితే వాటర్ వేసుకోవాలి. ఫైవ్ డేస్కి అలా అయితే ఇంకా మంచిగా కనిపిస్తాయి. ఇప్పటికి ఇంకా చిన్నగా మొలకలు వచ్చాయి కాబట్టి అంత మీకు క్లియర్గా కనిపించలేదేమో కెమెరాలో. అలాగే ఇక్కడ పైన మీకు వ్యూ మొత్తం చూపిస్తున్నాను, మా ఇంటి పక్కన ఎలా ఉంది ఏంటి అనేది. చెప్పాను కదా ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంది అని చెప్పి, ఇదే అనమాట ఖాళీ ప్లేస్. చూసారు కదా, అన్ని చెట్లు ఉన్నాయి, అన్ని కంప చెట్లు, టెంకాయ చెట్లు అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి మేముంటున్న హౌస్ పైన ఇలా ఉందన్నమాట. మొత్తం టూ హౌసెస్, టూ హౌసెస్కి కలిపి మధ్యలో ఇలా స్టెప్స్ వచ్చాయి. అంటే అటు సైడ్ ఉన్న వాళ్ళు పైకి రావాలనుకున్న ఇవే స్టెప్సే, మేము పైకి రావాలనుకున్న ఇవే స్టెప్స్ అనమాట. రెండు హౌసెస్ ఒకేలాగే ఉన్నాయి. అంటే ఇప్పుడు మేము ఏదైతే ఉంటున్నామో హౌస్లో, ఆ హౌస్ ఎలా ఉందో అటు సైడ్ ఉన్న హౌస్ కూడా సేమ్ అలాగే ఉందన్నమాట. బట్ అటు సైడ్ ఏంటంటే కొంచెం ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంది, చూసారు కదా. బట్ ఇప్పుడు మేము ఉంటున్న ఇటు సైడ్ వచ్చేసి కొంచెం ఖాళీ ప్లేస్ తక్కువ ఉంది, కానీ చెట్లు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కొమ్మలు కూడా పూర్తి ఇట్లా పైకి వచ్చేసాయి అన్నమాట.
కిందికైతే వెళ్తున్నాను. ఇప్పుడు బయటకు వెళ్ళి పిల్లల్ని చూసుకుంటూ అట్లానే వాకింగ్ చేస్తాను. డైలీ ఇలానే ఉంటుంది, అంటే పిల్లలు ఆడుకుంటారు, నేను వాకింగ్ చేస్తా. పదండి. ఓ ఏంటి పట్టుకో.
నేను భూతాలే బాబా, పట్టుకోవు.
సరే రాండి, ఇంకా నేను వెళ్తున్నా. అచ్చు పట్టుకో, రా. ఇంకా రాండి రాండి, ఇంకా పట్టుకున్నాడులా. నువ్వు కూర్చోవే.
ఒక వన్ అవర్ అలా ఆడించుకున్న తర్వాత ఇంకా ఇంట్లోకి పిలుచుకొని వచ్చాను. ఇంట్లోకి రావాలంటే పిల్లలిద్దరికీ బాధ అనమాట, ఇంకా ఆడుకోవాలని. బయట ఎక్కువసేపు ఉండలేము, అంటే సిక్స్ థర్టీ సెవెన్కి అలా అయితే అస్సలు ఉండలేము, విపరీతమైన దోమలు ఉన్నాయి. అంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండడం వల్లనో ఏమో తెలీదు, అస్సలు చాలా దోమలు ఉన్నాయి. జస్ట్ ఫోర్ థర్టీ ఫైవ్ అలా ఆ టైం వరకు అయితే ఆడించుకుంటా, కానీ ఇంకా ఆ టైంకి ఎక్కువ అవుతే అసలు కూర్చోలేమన్నమాట, అంతగా ఉన్నాయి దోమలు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇంకా పయోధికి హోంవర్క్ ఇచ్చారు, హోంవర్క్ చేపిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా రేపు మార్నింగ్ టిఫిన్ కోసం పెసరట్టు చేయాలనుకున్నాను, అందుకే ఇక్కడ నానబెట్టాను. That's it today vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.